శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి అమ్మ ఫోటో అనే కథల సంపుటి నుంచి తీసుకోబడింది. పొత్తూరి విజయలక్ష్మి గారు హాస్య కథలే కాదు, ఇటువంటి మనసులను స్పృశించే కథలు కూడా రాయగలరు అని ఈ కథలతో మనకు అర్థమవుతుంది. సరే, కథలోకి వెళ్ళిపోదాం. రాత్రి పదకొండయింది. నేను సుధా కారులో ప్రయాణం చేస్తున్నాము. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో ఇలా అయింది. తీరి కూర్చుని ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. సుఖాన ఉన్న ప్రాణాన్ని కష్టపెట్టుకున్నట్లు ఉంది అని అప్పటికి వందసార్లు మమ్మల్ని మేమే తిట్టుకున్నాం. నాకు అరవై ఏళ్ళు, సుధకి యాభై ఏడు. తను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తోంది. నేను ఆరు నెలల క్రిందట రిటైర్ అయ్యాను. దిల్షు దిల్సుఖ్ నగర్లో ఇల్లు కట్టుకుని అక్కడే ఉంటున్నాం. మా తమ్ముడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాడి భార్య కూడా సాఫ్ట్వేర్. వాడు నిజాంపేటలో ఇల్లు కట్టుకుని అక్కడే ఉంటారు. వాడి పిల్లలు నా పిల్లలు విదేశాల్లో ఉంటారు. ఈ మధ్య వాడికి ఆరోగ్యంలో తేడా చేసి హాస్పిటల్కి వెళ్తే గుండెల్లో బ్లాక్ ఉంది, స్టంట్ వెయ్యాలి అన్నారు. ఆ సమయంలో లాక్డౌన్. మాకు చెప్పినా ప్రయోజనం లేదని మా మరదలు హాస్పిటల్కి వెళ్ళి స్టంట్ వేసి ఇంటికి వచ్చాక అప్పుడు నిదానంగా చెప్పింది. మా ఇద్దరికీ ప్రాణం కొట్టుకుపోయింది. సొంత మనిషి ఊళ్ళో ఉండి కూడా వెళ్లకుండా అయిపోయింది అని బాధ కలిగింది. కానీ ఏం చేస్తాం? లాక్డౌన్ తీసిన తర్వాత నాకు జ్వరం, జలుబు, అందుకని వెళ్ళటం కుదరలేదు. ఒక్కసారి చూడాలని భోజనం చేసి బయలుదేరి వెళ్ళాం. గంటన్నర ప్రయాణం, రోడ్లు ఖాళీగానే ఉన్నాయి. అక్కడి నుంచి ఆరు గంటలకు బయలుదేరాం. అక్కడి నుంచి బయలుదేరినప్పుడు వాతావరణం బాగానే ఉంది. జేఎన్టీయూ దాటిన కాసేపటికి వర్షం మొదలైంది. అలా ఇలా కాదు, కుండపోత. ఎదురుగా ఏముందో కనిపించనంత వాన. ట్రాఫిక్ ఆగిపోయింది. నాకంటే సుధా ఓర్పుగా డ్రైవ్ చేస్తుంది. అందుకే స్టీరింగ్ తనకి ఇచ్చాను. వర్షం, వాహనాలు కదలవు. రోడ్డు మొత్తం నదిలాగా తయారైపోయింది. అక్కడి నుంచి చీమల్లాగా కదులుతున్న ట్రాఫిక్లో ఖైరతాబాద్ దగ్గరకు వచ్చేసరికి మూడున్నర గంటలు పట్టింది. కారులో మంచినీళ్లు, మరదలు ఇచ్చిన టిఫిన్ ఉండబట్టి ప్రాణాలు నిలిచాయి. అక్కడి నుంచి మరో గంటసేపు ప్రయాణం చేసి అమ్మయ్య అనుకున్నాం. ఎలాగో ఇంటి దగ్గరకు వచ్చేసాం. ఇంకో మూడు కిలోమీటర్లు అనుకుని అనుకుని మెయిన్ రోడ్ నుంచి పక్క రోడ్డులోకి వెళ్ళాం. అక్కడి నుంచి రెండు మూడు సందులు తిరిగాక మా ఇల్లు. అసలే వర్షం, బాగా పొద్దుపోయింది. అడుగులోతున నీరు రోడ్డు మీదికి ప్రవహిస్తోంది. కొంచెం దూరం వెళ్ళాం. ఎదురుగా ఒక గుంపు దారికి అడ్డంగా నిలబడి కారు ఆపమని సైగ చేశారు. అనుకోని సంఘటనకు ఇద్దరం బెదిరిపోయాం. గట్టిగా హారన్ కొట్టింది సుధా. అయినా వాళ్ళు తప్పుకోలేదు. ఐదుగురు మనుషులు మంచి వయసులో ఉన్నారు. చేతిలో కర్రలు, బట్టలు, జుట్టు తడిసిపోయి ఉన్నారు. సుధా కారు రివర్స్ చేయాలని ప్రయత్నం చేసింది. ఇంజిన్ ఆగిపోయింది. మళ్లీ స్టార్ట్ చేయాలి అని ప్రయత్నం చేస్తోంది. వాళ్ళందరూ పరుగు పరుగున మా కారు దగ్గరికి వచ్చేశారు. డ్రైవింగ్ సీటు వైపుకు వచ్చి అద్దం మీద తడుతున్నాడు ఒకడు. ఇంకో ఇద్దరు నా వైపు నా వైపు వచ్చి అద్దం దింపమని సైగ చేస్తున్నారు.
అయిపోయింది. వీళ్ల చేతుల్లో చిక్కాం. సుధ కారు స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మా పక్కింటాయనకు ఫోన్ చేద్దామని ప్రయత్నం చేశాను. కరోనా ప్రకటన. ఇక ఏమీ చేయలేము. ఉన్నవన్నీ వీళ్ళకిచ్చి ప్రాణాలతో వదిలేయండి అని బతిమాలాడుకుని బతిమాలుకుని బయటపడటం ఒకటే మార్గం. నువ్వు కారులోంచి దిగకు అని నా వైపు గ్లాస్ దించాను. అంకుల్, ముందు రోడ్డు కుంగిపోయింది, పెద్ద గొయ్యి పడింది అన్నాడు ఒక కుర్రాడు అలసటగా. కాసేపు బుర్ర పనిచేయలేదు. డోరు తీసుకుని దిగాలని చూస్తుంటే అతడు ఆపేశాడు. వద్దు అంకుల్, దిగకండి, వర్షం పడుతోంది అన్నాడు. మా సంభాషణ విని అటువైపు అద్దం దించింది సుధా. అమ్మయ్యా, సమయానికి కారు ఆగిపోయింది అన్నాడు ఆ కుర్రాడు. మా కారులో ఎప్పుడూ గొడుగులు ఉంటాయి. బూట్ తీసి గొడుగులు తీసుకోమని చెప్పాం. రెండు గొడుగుల్లో ఐదుగురు సర్దుకున్నారు. అప్పుడు వివరంగా చెప్పుకుని వచ్చారు. వాళ్ళు ఎదురు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ గేటు ముందు పెట్టిన బైక్ పక్కకి ఒరిగిపోయి కనిపించకుండా పోయేసరికి వాళ్ళకు అనుమానం వచ్చింది. చూస్తే రోడ్డు మీద మ్యాన్హోల్ పక్కన రోడ్డు కుంగిపోయింది. అటువైపు ఏవైనా వాహనాలు వెళ్తే ప్రమాదం. అందుకే బయటకు వచ్చి ఏదైనా అడ్డు పెట్టాలని ప్రయత్నించారు. ఏవీ ఆగటం లేదు. చెట్టు కొమ్మలు, ప్లాస్టిక్ డ్రమ్ము అన్నీ కొట్టుకుని పోతున్నాయి. జీహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్ చేశారు. వాళ్ళు వస్తామన్నారు. వచ్చేదాకా అటు ఎవరూ వెళ్లకుండా ఆపుతున్నారు. కాసేపటి ముందు రాక్షసుల్లా భయపెట్టిన వాళ్ళ వాళ్ళ పట్ల ఒక్కసారి చెప్పలేనంత మమకారం కలిగింది. ఏ తల్లి కన్నబిడ్డలో ఈ వయసులోనే ఇటువంటి మంచితనం, సంస్కారం అలవడ్డాయి. ఒక పని చేద్దాం, జీహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటాం, కారు చూసి ఆగుతారు కదా అని వాళ్ళకి చెప్పి జీహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్ చేశాను. నా ఫోన్ చూసుకుని వెంటనే స్పందిస్తారు. నేనక్కడే సూపరింటెండెంట్ ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. ఆ పిల్లలకు తోడుగా ఏదో ఉడతా భక్తిగా నా వంతు సాయం. విన్నారుగా ఈ మానవతా విలువలను ప్రతిబింబించే కథను. వచ్చేవారం ఇటువంటిది మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.